గారు, వెంకన్న గారు, పేరు పేరున యాదన్న అన్ని గ్రామాల నుంచి వచ్చిన జిల్లా రాష్ట్ర నాయకులు అందరికి, అన్ని గ్రామాల నుంచి వచ్చిన గొల్ల కురుమ సోదరులకు నా ప్రత్యేక శుభాకాంక్షలు. చాలా సంతోషం. 2 గంటలైంది. మా సోదరీమణులు ఇంత చలున్నా గ్రామాల నుంచి వచ్చి కూర్చొని ఈ యొక్క సదర్ అంటే ఏమిటి, కొత్తగా జరుగుతుంది, ఏ రకంగా విన్యాసాలు ఉంటాయి, అసలు చాలా మంది దున్నపోతుల విన్యాసాలు చూడాలని కూడా వచ్చింది. అందుకని ఎమ్మెల్యే గారు అంటున్నాడు నాతోటి, అన్న ఇన్ని కార్యక్రమాలు చేరినా ఎంత ఉత్సాహంగా మీ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నాడు. ఏది ఏమైనా బ్రహ్మాండమైనటువంటి జాతి మనది. ఇవాళ శ్రీకృష్ణ భగవానుడు వచ్చి మన యదువంశంలో జన్మించటం మన అదృష్టమని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. కలియుగ దైవ శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గర మొదటి హారతి పట్టే అవకాశం గొల్ల కురుమలకు దొరకటం మన అదృష్టం అని మీకు మనవి చేస్తున్నా. నీతి నిజాయితీతో ఉంటాం. మడిమ తిప్పని జాతి మనది. ఎవరికి తల వంచం, కష్టపడతాం. మనమే ఇతరులకి ఇంత సొమ్ము పెడతాం తప్ప ఒకరి సొమ్ము ఆశించని జాతి అని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. మనం పశువులను పూజించే జాతి, పశువులను పాలించే జాతి, అన్ని కూడా మనం ఉన్నాం కాబట్టి అన్ని కులాల వాళ్ళకు కూడా మనం అనుకూలంగా ఉంటాం. ఎవరి మీద మన కక్ష అవసరం లేదు. మన వృత్తిని మనం చేసుకునేటువంటి కార్యక్రమం అని. ఇదే కాదు, ఇక్కడ గొల్ల కుర్మ సోదరులకు కానీ ఈ జిల్లాలో గొప్ప గౌరవం ఉన్నది. మీకు ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా మేమందరం కూడా మీకు అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, పెద్దలు ఎమ్మెల్యే గారు ఇప్పుడే అడిగిండ్రు, ఇక్కడ ఏదన్నా జాగా కానీ ఏదన్నా ఉంటే మునుగోడు మండలానికి చేరాదు కానీ మునుగోడు నియోజకవర్గానికి ఒక యాదవ సంఘ భవనం ఏదన్నా వీలైతే తమరు జాగా కనుక ఏదన్నా ఇప్పియగలిగితే, నాకు ఇప్పుడు పదవి పోయి 2-3 నెలలైంది కానీ ఏదో ఒక ఎంపీని పట్టుకొని నేను ఒక 10 లక్షల రూపాయలు ఇక్కడ సంఘ భవనానికి ఏర్పాటు చేస్తా. మా ఎమ్మెల్యే గారు మా పార్టీ కాకపోయినా మాకు ఆత్మీయ మిత్రులు. మంచున్నా చెడున్నా వ్యవహారికంగా అందరూ కూడా కలుపుకపోయేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి ఆ కుటుంబం కాబట్టి మేమందరం కూడా వారిని ప్రత్యేకంగా వచ్చినందుకు అభినందిస్తూ, మీరు మాట్లాడే సందర్భంలో అదొక్కటి తమరు అనౌన్స్ చేస్తే మేమందరం కూడా మీ ఒక్కరి మీద భారం పడనీయం. మీ నియోజకవర్గ ప్రజల అదృష్టం ఏంటంటే ఆయనకు పైసల కాడ కొదవలేదు, కొదవలేదని ఊరికే ఎంట పడలేరు. దేనికైనా ఒక పద్ధతి ఉంటది. ఎవరు ఏ సాయం అడిగినా ఇచ్చేటువంటి వ్యక్తిత్వం గలవారు రాజగోపాల్ రెడ్డి గారు. మీకు ఖచ్చితంగా ఇక్కడ భవనానికి వారు మాట ఇయ్యాలి, ఇస్తే మేము అందరం కూడా మిమ్మల్ని మర్చిపోమని చెప్పి తెలియజేస్తూ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. జై యాదవ్.
అన్నగారు, మునుగోడు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మీ అమూల్య సందేశం ఇచ్చినందుకు. మన టైగర్ కోమటిరెడ్డి రాజగోపాల్ అన్న గారు ఇప్పుడు వారి అమూల్యమైన సందేశం ఇచ్చి ఈ రోజు మనకు కార్యక్రమానికి సమయం ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.